ఇప్పుడే అందిన వార్త, 8 మందిని హత్య, 400 కోట్లతో దొరికిన రాష్ట్రంలో సంచలనంగా ఎమ్మెల్యే అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. కానీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్. ఆలయాల్లో విగ్రహాల దొంగగా జీవితం ప్రారంభించిన మాచర్ల వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అధికారాన్ని అడ్డుపెట్టుకుని వేల కోట్లు అక్రమంగా ఆర్జించారని తెలుగుదేశం పార్టీ ఆరోపించింది. నియోజకవర్గంలో 8 హత్యలు, 130 దాడులు చేయించారని విమర్శించారు. ఆయన అరాచకాల అవినీతిపై ఆ పార్టీ నేతలు బుధవారం ఇక్కడ తమ కేంద్రంలో కార్యాలయంలో పిన్నెల్లి పైశాచికం పేరిట 28 పేజీల పుస్తకం విడుదల చేశారు. ఈ సందర్భంగా దేవినేని ఉమామహేశ్వరరావు, బుద్ధా వెంకన్న, పి అశోక్ బాబు, పిల్ల మాణిక్యరావు, తార్ నాయక్, పారా కిషోర్ రెడ్డి, మర్రిరెడ్డి అనగా శ్రీనివాసరెడ్డి విలేకరులతో మాట్లాడారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నామన్న విజ్ఞత మరిచి టెర్రరిస్టు మార్గంలో నడిచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు మాచర్లలో మారణ హోమం సృష్టించారని దుయ్యబట్టారు. 2 లక్షల ఆదాయం కలిగిన పిన్నెల్లి గ్రానైట్, గ్రావెలు, మద్యం దోపిడీ, భూ కబ్జాలు, ఇతర ఆస్తుల కబ్జా తదితర దోపిడీలతో 2000 కోట్ల అధిపతిగా అయ్యారని తెలిపారు. 2011-12లో ఆయన ఆస్తి అనగా 1.95 లక్షలు, ఇప్పుడు అధికారంలో ఉన్న 43 లక్షలు చూపిస్తున్నారు. అనధికారంగా అది ఏటా 250 కోట్ల పైగానే ఉందన్న అప్పులతో ఊరు వదిలిపోయిన పరిస్థితి నుంచి అధికారం అడ్డం పెట్టుకొని వేల కోట్లకు పరిగెత్తారని ఆరోపించారు. మద్యం దోపిడీ ద్వారా 400 కోట్లు సంపాదించారు. భూ కబ్జాల ద్వారా 376 ఎకరాలు గడించారని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ భూములను ఆక్రమించారని చెప్పారు. ఇక చంబల్ లోయలో బందిపోట్ల తగ్గిన చరిత్ర పిన్నెల్లిదని, విగ్రహాలు ఎత్తుకుపోవడం నుంచి నేరాలు మొదలుపెట్టాడు. ఆలయాల్లో దోపిడీ చేసిన వాడు దేవుడి మీద ప్రమాణం చేసిన ఉపయోగం లేదు. మాచర్ల సెంటర్లో భార్యా పిల్లలతో వచ్చి తాను విగ్రహాల దొంగతనం చేయలేదని వారిపై ఆయన ప్రమాణం చేయగలడా? ఆయన తమ్ముడు మరో దొంగ. ఇటువంటి వ్యక్తిని వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు చేశారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రాష్ట్రంలో ఫ్యాక్షనిస్ట్ చాలా వరకు పోయిందని, ఒక్క మాచర్లలో ఇంకా మిగిలింది. మాచర్ల మీదుగా ఏ గ్రానైట్ రాయి రవాణా చేయాలన్నా పిన్నెల్లి ట్యాక్స్ కట్టాలి. ఒక దోపిడీతోనే 1200 కోట్లు సంపాదించాడు. గ్రానైట్ రాళ్ళు సున్నపు రాయి తిని అరగాయించుకోగలిగిన శక్తిమంతుడు. నియోజకవర్గంలో ఏ చిన్న నిర్మాణం పని జరిగినా కాంట్రాక్టులో ఆయనకు 5% కమిషన్ ఇవ్వాలి. రైతు పాస్ పుస్తకం తీసుకోవాలంటే 15,000 కట్టాలి. ఎమ్మెల్యే అరాచకానికి అడ్డు లేదు. స్థానిక ఎన్నికల సమయంలో మాచర్లకు వెళ్ళాం. ఇక మాపై ఎవరో దాడి చేస్తే వాళ్ళకు మాచర్ల మున్సిపల్ చైర్మన్ పదవి ఇస్తానని వైసీపీ వాళ్లకు పిన్నెల్లి ఆఫర్ ప్రకటించారు. పదవికి ఆశపడి తురకా కిషోర్ మాపై దాడి చేశాడని వెంకన్న.